సామాజిక న్యాయం కోసం గళమెత్తిన సామాన్యుడి స్వరం Kapunadu.
రైతు రాయుడు ఈ పేరు మీకు కొత్తగా అనిపించిన అసలు పేరు మన కాపు Cricket తేజం Ambati తిరుపతి Rayudu. ఈ పేరు అందరికీ తెలిసిందే. అతను ఒక స్టార్ క్రికెటర్. రంజీ నుంచి ఎన్నో మ్యాచ్లు ఆడాడు. అలాగే భారత Cricket జట్టు తరపున అన్ని ఫార్మెట్లలో సత్తా చాటారు. అతను ఇప్పుడు ఒక కొత్త ఆట ఆడుతున్నాడు. క్యాచ్లు రన్లు అంటే ఆట కాదని, నాట్లు పాట్లు కూడా ఉండే ఆట ఉందని, గెలుపోటములు ఉండే ఆట కాదని, సంతృప్తి కలగలిపిన ఆట ఆడుతున్నానని అందరికీ తెలియజేస్తున్నాడు. ఎస్, అతను ఒక కల్చరల్ గేమ్ ఆడుతున్నారు. అదే agricultural game. Agriculture is our culture అంటున్నారు. అవును, Rayudu రైతయ్యాడు. నిజం, 1-2 కాదు, సుమారు 126 ఎకరాల్లో ఆయన వ్యవసాయం చేస్తున్నారు. క్రికెటర్ అయ్యుండి అందరిలాగానే ఏ వ్యాపార ప్రకటనలో ఫ్యాషన్ షోలో చేసుకుంటే కోట్లాది రూపాయలు సంపాదించుకోవచ్చు. అయితే ఇదేం పని అని మీరు ముక్కున వేలేసుకోకండి. అతని ఇంటెన్షన్ వింటే మీ అందరికీ మైండ్ బ్లాక్ అవుతుంది. వ్యవసాయం పట్ల అతనుకున్న పిచ్చి గురించి తెలిస్తే మీరు ఆలోచనలో పడిపోతారు. క్రికెటర్ కమ్ కిసాన్ అతడు. వ్యవసాయం అతని వ్యసనం. క్రికెటర్ Ambati Rayudu గురించి బయట ప్రపంచానికి తెలియని ఓ కొత్త కోణం గురించి తొలిసారిగా మన కోసం, నేటి తరం కోసం తెలియజేస్తున్నాం. నేటి తరం Ambati రాయుడిని ఆదర్శంగా తీసుకోవాలని కోరుకుంటూ Kapunadu ఈ కార్యక్రమాన్ని మీకు అందజేస్తోంది. అసలు ఆయన మాటల్లోనే కొన్ని విందాం. Ambati Rayudu చిన్నప్పటి నుంచి క్రికెటే జీవితంగా పెరిగాడు. వ్యవసాయం అంటే ఎంతో ఇష్టం ఉండేది. ఎందుకని అంటే ఆయన తాతగారికి గుంటూరు దగ్గర సుమారు 70 ఎకరాల భూమి ఉండేదని ఆయన చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నారు. కానీ ఎప్పుడూ వెళ్ళింది లేదంట. నాన్నగారు ఎప్పుడు వ్యవసాయం చేసింది లేదు. అయినా పొలాలు తోటలు అంటే ఆసక్తితో టైం దొరికినప్పుడల్లా స్నేహితులతో కలిసి ఫాములు చూసి వస్తుండేవాళ్ళు. ఉస్మానియా యూనివర్సిటీలో కొందరు స్నేహితులు కూడా ఉండేవారు. అందులో చంద్రశేఖర్ రెడ్డి అనే మిత్రుడు ఉండేవారు. వాళ్లకు చాలా పొలాలు తోటలు ఉండేవి. అతనితో ఎక్కువగా ఆ వ్యవసాయానికి సంబంధించిన విషయాలు మాత్రమే మాట్లాడేవారు. మ్యాచ్ల మధ్యలో టైం దొరికితే వ్యవసాయానికి సంబంధించిన మ్యాగజైన్లు చదువుతూ ఉండేవారు. యూట్యూబ్లో వీడియోలు కూడా చూస్తుండేవారు. విదేశాల Cricket మ్యాచ్ల కోసం వెళ్ళినా అక్కడ ఏ పంటలు ఎలా సాగు చేస్తున్నారు, స్పెషల్ ఏంటి తెలుసుకుంటూ ఉంటూ ఉంటారు. క్రికెట్లో సంపాదనతో భూమి కొనుక్కుని సీరియస్గా వ్యవసాయం చేయాలని ముందుగానే డిసైడ్ అయిపోయి ఉన్నారు. అట్లా తనకు క్రికెట్లో వచ్చిన ప్రతి పైసా కూడబెట్టుకుని సుమారు 9 ఏళ్ల క్రితం 126 ఎకరాల భూమిని కొనుక్కున్నారు. ఇప్పుడు సిరిసిల్ల రాజన్న జిల్లా అయిన ముస్తాబాద్ మండలం బందనకల్ గ్రామంలో 78 ఎకరాలు, అంటే అది ఇబ్రహీంపట్నం గ్రామానికి ఆనుకుని ఉంటుంది. గంభీరావుపేట మండలంలో శ్రీగాద గ్రామం దగ్గర 48 ఎకరాలు కొనుక్కోవటం జరిగింది. ఇది మన Ambati రాయుడిని రైతు రాయుడిగా మార్చిన నేపథ్యాన్ని గురించి చెప్పుకోవచ్చు. KCR ఫామ్ను చూసి తాను ఎంతో నేర్చుకున్నానని ఇప్పటికీ అంటూ ఉంటారు Ambati Rayudu. భిన్నమైన ఆలోచనలతో కొత్తగా వ్యవసాయంలోకి వచ్చే వాళ్లకు సీఎం KCR ఆదర్శమని Ambati అంటున్నారు. ఆయన మాటలు ఒకసారి వింటే, నాకు మొదటి నుంచి వ్యవసాయం అంటే ఆసక్తి ఎంత ఉన్నా ఎట్లా వెళ్లాలన్న దానిపై అంత అవగాహన లేకుండేది. చాలా పంటల గురించి చదివా, వ్యక్తిగతంగా వ్యవసాయ విశ్వవిద్యాలయాలకు వెళ్లి తెలుసుకునేవాడిని. అదే క్రమంలో KCR గారి ఫామ్ హౌస్ లో పనిచేసే అగ్రసమిష్టు శివాజీ గారికి తెలిసిన ఒక స్నేహితుడి ద్వారా కొన్నేళ్ల కిందట ఫామ్ను చూశాను. అక్కడ ఎన్నో విషయాలు నేర్చుకున్నా. ఇప్పటికి మొత్తం 5-6 సార్లకు పైగా ఫామ్ హౌస్ ను సందర్శించాను. నాకున్న వనరులను సరిపడేలా ఎట్లా ప్లాన్ చేసుకోవాలో ఒక అవగాహన వచ్చింది. అట్లానే పంటలు ఎంపిక చేసుకున్నా. ఇప్పుడు బుందనకల్ గ్రామంలోని 78 ఎకరాల్లో దానిమ్మ వేశాం. ఇప్పుడిప్పుడే కోతకు వస్తుంది. మరో నెలలో కొన్ని ఎకరాల్లో పంట చేతికి వస్తుంది. వ్యవసాయంలో అదే ముఖ్య సంపాదన అవుతుంది అని ఆయన తన ఆనందాన్ని పంచుకున్నారు. KCR ఫామ్లో ఉన్నట్టుగానే డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ను పెట్టించాను. వాటర్ షెడ్ మేనేజ్మెంట్ కూడా అక్కడి మాదిరిగానే ఏర్పాటు చేసుకున్నాను. అట్లానే గాద గ్రామంలో కొన్న 48 ఎకరాల్లో సుమారు 5-6 ఎకరాల్లో గులాబీ వేశాం. అవి అద్భుతంగా పంట చేతికొచ్చింది. ఇంకొక 10 ఎకరాల్లో శ్రీవరి సాగు పద్ధతిలో జై శ్రీరామ్ రకాన్ని వేశాం. అది బాస్మతి రైస్ కన్నా కూడా చక్కటి పంట. విదేశాల్లో కూడా ఈ బియ్యానికి మంచి డిమాండ్ ఉంది. ఇక మిగిలిన ఎకరాల్లో దానిమ్మ వేస్తున్నట్టు Ambati Rayudu గారు తెలిపారు. అలాగే డ్రిప్ కోసం, పాలీ హౌస్ కోసం రూపాయి కూడా సబ్సిడీ తీసుకోలేదు. మనకు స్తోమత ఉన్నప్పుడు ఆశించడం ఎందుకన్నది Ambati Rayudu గారి సమున్నత ఆలోచన. ఆ సబ్సిడీ ఇంకో రైతుకు ఉపయోగపడుతుంది కదా, ఇది ఆయన మనోగతం. వ్యవసాయంలోకి దిగిన అన్ని పనుల్లో తన భార్య విద్య సహకారం ఉందని చాలా నిష్కర్షగా చెప్పారు. నా ఫామ్లకు సంబంధించిన అకౌంట్స్ అన్ని తానే చూస్తున్నట్లు ఆయన తెలిపారు. సేంద్రియ ఎరువుతోనే ఎలా తన పంటను అభివృద్ధి చేసుకుంటున్నారో కూడా ఆయన మాటల్లో విందాం. వ్యవసాయం గురించి నిరంతరం చదివి బాగానే అనుభవం వచ్చింది. పోతున్న కొద్దీ చాలా విషయాలు తెలుసుకుంటున్నా. మన దగ్గర ఉన్న భూముల వాతావరణం దేశంలో ఎక్కడా లేవు. మన నేలల్లో పండే ధాన్యం, పండ్ల రుచి మరెక్కడా దొరకదు. టీఆర్ఎస్ గవర్నమెంట్ మొదలుపెట్టిన ప్రాజెక్టులు పూర్తయితే సాగునీటికి ఇబ్బందులు పోతాయి. ఇంత మంచి అవకాశాలు మనకున్నాయి. కానీ పంటలు వేసే పద్ధతుల్లో కాస్త మార్పు రావాలి. నాకున్న అనుభవంతో తెలుసుకుంది ఏంటంటే, పూర్తిగా సేంద్రియ ఎరువులతోనే పంటలు పండిస్తామంటే అది కరెక్ట్ కాదు. కాకపోతే 60% వాడొచ్చు, మిగిలిన 40% కెమికల్ ఎరువులు వేయక తప్పదు. సేంద్రియ ఎరువు పైన రైతుల్లో అవగాహన పెరగాలి. నా తోటలో ఎన్నో దేశీయ ఆవులు పెంచుకుంటున్నాను. వాటి పేడ, మూత్రంతో జీవామృతం, సేంద్రియ ఎరువులు తయారు చేసుకుంటున్నా. ఇంకో 20 దేశీయ ఆవులు పైగా కొనాలనుకుంటున్నాను. అలాగే సీఎం KCR గారు గొర్రెలు ఇస్తున్నారు. నిజానికి ఎంతో మంచి పథకం. గొర్రెలను పండ్ల తోటల్లో మేపితే యజమానులకు గడ్డి తీసేసే పని కూడా ఉండదు. గొర్రెలు గడ్డి మేసి వేసే ఎరువు తోటలకు చాలా బలం. అది చాలా అద్భుతమైన కాన్సెప్ట్. రైతులకు పెట్టుబడి కోసం డబ్బులు ఇవ్వటం కూడా వాళ్లలో భరోసా నింపుతుంది. ప్రభుత్వం వీలైతే ప్రతి రైతుకు ఒక దేశీయ ఆవునిస్తే అటు రైతులతో పాటు ఇటు భూసారాన్ని కూడా కాపాడుకోవచ్చని Ambati Rayudu తెలిపారు. మార్కెట్ సదుపాయం గురించి కూడా Ambati Rayudu గారు తన ఆలోచనలను మనతో పంచుకున్నారు. మార్కెట్ సదుపాయం లేకపోవడం వల్ల రైతులు ఎన్నో రకాలుగా ఇబ్బంది పడుతున్నారంటున్నారు. రైతులకు ప్రధానంగా మార్కెటే పెద్ద సమస్య. తాను వ్యవసాయంలోకి వచ్చాక ఎంతో ఆలోచించానని, మనకు అన్ని వనరులు ఉన్నాయి, రైతులు కష్టపడి బ్రహ్మాండమైన పంట తీస్తున్నారు, అయినా రైతుల ఆత్మహత్యలు ఉన్నాయంటే కేవలం మార్కెట్ సదుపాయం సరిగా లేకపోవటమే అంటూ ఆయన విచారం వెలిబుచ్చారు. ఇవాళ బట్టలు, చెప్పుల నుంచి అన్ని వస్తువులు ఆన్లైన్లో అమ్ముతుంటే రైతుల పంటను ఎందుకు ఆన్లైన్లో అమ్మకూడదు అనే ఆలోచన తాను చేస్తున్నట్టు తెలిపారు. రైతుల పంట కూడా ఆన్లైన్లో అమ్మే ఏర్పాటు చేస్తే ఎంతో మేలైతదని ఒక రైతుగా తాను గర్విస్తానని అంటున్నారు. అలాగే తన ఆలోచన ప్రకారం రైతుల కోసం ఒక డేటాబేస్ తయారు చేస్తే వాళ్ళు పంట ఎక్కడైనా అమ్ముకోవచ్చు. మన IT శాఖ మంత్రి KTR గారికి ఎంతో విజన్ ఉంది. ఆయన దీనిపై దృష్టి పెడితే నెలల గడువులోనే పూర్తయి రైతులకు ఎంతో మేలు జరుగుతుందనే ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. మండలాల్లోనూ కంప్యూటర్లు పెట్టి మార్కెట్ సదుపాయం కల్పిస్తే రైతులు ఈ ప్రభుత్వాన్ని ఎప్పటికీ గుర్తుంచుకుంటారన్నారు. తాను ఇజ్రాయెల్ వెళ్లి అక్కడ వ్యవసాయం గురించి చూసొచ్చిన విషయాలు కూడా మనతో పంచుకున్నారు Ambati Rayudu. ఇటీవల తనకు తెలిసి యువత వ్యవసాయం వైపు మళ్ళుతుందని, బాగా చదువుకున్న వాళ్ళు కూడా వ్యవసాయంలోకి వస్తేనే పంటలు వేసే పద్ధతులు మారుతాయని అంటున్నారు. ఇప్పుడు నేను వ్యవసాయం చేస్తున్నది చూసి మా క్రికెటర్లలో కొంతమంది సీనియర్ ప్లేయర్లు ఈ వ్యవసాయం వైపు దృష్టి సారిస్తున్నారన్నారు. క్రికెటర్ ఓజా తన పొలం చూసి షాక్ అయ్యాడని అన్నారు. ఇజ్రాయెల్లో వాతావరణ పరిస్థితులు మనకి చాలా దగ్గరగా ఉంటాయి, కానీ అక్కడ వాళ్ళు పండించేదానికి మనకు పోలికే లేదు. మనం కూడా దృష్టి పెడితే వాళ్ళలాగా పంటలు తీయొచ్చు. అందుకే ఓసారి ఇజ్రాయెల్ వెళ్ళొస్తా అని రైతు రాయుడు తన అనుభవాన్ని తెలిపారు. Cricket తర్వాత వ్యవసాయమే ప్రపంచంగా తాను బతుకుతున్నానని, Cricket తర్వాత తనకున్న రెండో ప్రపంచం వ్యవసాయమేనని, అటు ఆట మీద దృష్టి పెట్టుకుంటూనే ఇటు వ్యవసాయం చూసుకుంటున్నానని Ambati అంటున్నారు. ఇప్పుడు అంతగా టైం ఉండటం లేదు, కానీ ప్రస్తుతానికి ఉన్న భూమిని చూసుకుంటుందాం అనుకుంటున్నట్టు, Cricket వదిలేసిన తర్వాత పూర్తిగా వ్యవసాయంలోకే తాను వచ్చేస్తున్నట్టు తెలిపారు. వ్యవసాయానికి మన దగ్గర ఉన్న అన్ని అవకాశాలు ఎక్కడా లేవని, అందుకే తాను చాలా దేశాలు తిరుగుతున్నప్పుడు అక్కడి రైసు, పండ్లు, ఇతరాలు తింటూ ఉంటానని, కానీ మన దగ్గర పండే వాటంత రుచి వాటికి ఉండదని ఆయన తెలిపారు. మంచిగా దృష్టి పెడితే మనం విదేశాలకు కూడా ఎగుమతి చేసే స్థాయికి ఎదగొచ్చు. ఇక వ్యవసాయంలో 10 మందికి ఉపాధి చూపుతున్నామని తృప్తి కూడా చాలా ఉంటుందని Ambati Rayudu ఆలోచన. ఇప్పుడు తన ఫామ్ లో పెట్టిన గులాబీ తోటలో ప్రతిరోజు చుట్టుపక్కల గ్రామాల నుంచి 20 మందికి పైగా మహిళలు పనిచేస్తున్నారని, మరో 10-15 మంది బహిరంగంగా ఉపాధి పొందుతున్నారని తనకు చాలా సంతోషాన్ని ఇస్తుందని రాయుడు గారు తెలియజేశారు. కేవలం రాజకీయాల వల్లే ఎన్నో సార్లు ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సిందనే బాధను సైతం రాయుడు వ్యక్తం చేయటం ఇక్కడ మనందరం గుర్తుపెట్టుకోవాలి. వారి నాన్న సాంబశివరావు గారికి Ambati Rayudu ని క్రికెటర్ని చేయాలని లక్ష్యం పెట్టుకున్నారు. చిన్నప్పటి నుంచి Cricket స్టేడియానికి ఆయనే స్కూటర్ పై తీసుకెళ్లేవారు. ఆటలో బాగా రాణించిన కొన్ని రాజకీయాల వల్ల ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి వచ్చేది. కాస్త నిలదొక్కున్న ప్రతిసారి రాజకీయాలతో Ambati Rayudu ని పక్కకు పెట్టేవాళ్ళు. కానీ ఏనాడు ఎవరి దగ్గరికి వెళ్లి ఇది చేసి పెట్టండి అని అడగలేదు. నా ఆట, నా కష్టంతోనే ఈ స్థాయిలో ఉన్నాను. ఇండియా టీంకి ఆడే అవకాశం తక్కువ సార్లు వచ్చినా తాను బాధపడలేదన్నారు. ఎందుకంటే నా కష్టంలో, నా ఆటలో లోపం లేదన్న నమ్మకం ఉండేది. ఇప్పటికీ వన్డేలో యావరేజ్ తీస్తే Dhoni, విరాట్ తర్వాత Ambati Rayudu మాత్రమే ఉంటారు. అయినా ఆయన అవకాశాల కోసం మరింత కష్టపడటం తప్పలేదు. కానీ ICL మ్యాచ్లో ఆడాలన్న నిర్ణయం మాత్రం వ్యక్తిగత తప్పిదమని నిజాయితీగా ఒప్పుకున్నారు. ICL ను BCCI తీసుకుంటుందని తనకు కొందరు తప్పుడు సమాచారం ఇవ్వబట్టే తాను సంతకం పెట్టడం జరిగిందని, ఆ తర్వాత ఆ తప్పిదాన్ని తాను తెలుసుకుని బయటికి రావడం జరిగిందని అన్నారు. అయితే తాను ఇండియన్ టీంకి వెళ్లపోవడానికి ప్రధాన కారణం మాత్రం లోకల్ రాజకీయాలేనని, అయితే పరిస్థితి మారుతోందని, త్వరలోనే మరింత ఎక్కువగా ఇండియన్ టీంకి ఆడే అవకాశం లభిస్తుందని ఆయన అంటున్నారు. తనకు కోహ్లీ మంచి ఫ్రెండ్ అని, ఇండియన్ టీం కెప్టెన్ గానే కాదు వ్యక్తిగతంగా కూడా Dhoni ది పరిపూర్ణమైన వ్యక్తిత్వమని, ఎంతో పరిణితితో ఆలోచిస్తారని, ఆట విషయానికి వస్తే బ్యాటింగ్ లో Sachin మించిన వారు లేరని Ambati Rayudu అంటున్నారు. బాగా ప్రెజర్ లో ఉన్నప్పుడు ఎలా ఆడాలి, ఆట ఎట్లా మెరుగుపరుచుకోవాలో నాకు వ్యక్తిగతంగా ఎన్నో సలహాలు ఇస్తుంటారని అన్నారు. Virat Kohli ఎంత మంచి ఫ్రెండ్ అంటే కోహ్లీ ఆటలో ఎంత దూకుడుతో ఉంటాడో లోపల మనిషి అంత ప్రశాంతమని, తనతో స్నేహం చేస్తే చాలు స్నేహితుల కోసం ఎంత దాకైనా వెళ్లే మనస్తత్వం కోహ్లీదని అన్నాడు. ఇండియన్ టీంలో ఆటగాళ్లంతా కూడా తనతో ఎంతో బాగా ఉంటారని మన రైతు రాయుడు మనసు పంచుకున్నారు. ఆఖరికి IT వాళ్ళు సైతం తన సంపాదన గురించి లెక్కలు తీసినప్పుడు తాను వ్యవసాయంలో పెట్టుబడి పెడుతున్నట్టు తెలుసుకుని ఆశ్చర్యపోయారని, ఎంతో ఆనందించి తనకు శుభాకాంక్షలు తెలిపారని అన్నారు. అలాగే ఆయన భార్య విద్య మాటలు వింటే Cricket కోసం దేశ దేశాలు తిరిగి ఇండియా వచ్చినప్పుడు లేకపోతే హైదరాబాద్ వచ్చినప్పుడు రాగానే ఇంటికి మాత్రం రారని, డైరెక్ట్ గా కారులో ఫామ్ హౌస్ వెళ్ళిపోతారని, ఇక్కడ వ్యవసాయాన్ని పూర్తిగా ఒకసారి చూసుకున్న తర్వాత మాత్రమే ఇంటికి వస్తారని, ఈ సౌకర్యాన్ని మిస్ అవ్వకుండా ఉండటం కోసం ఎయిర్పోర్ట్ లోని ఎప్పుడు కారు పార్కింగ్ చేసి ఉంటారని ఆవిడ అంటున్నారు. అలాగే Ambati Rayudu ఆలోచనలో తెలంగాణ వచ్చిన తర్వాత ఎంతో అభివృద్ధి జరుగుతుంది, ప్రాజెక్టులు కడుతున్నారు, ప్రజలకు మంచి చేసే కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు సీఎం KCR అన్నారు. అలాగే అసలు మన Ambati Rayudu గారి గురించి కొన్ని కొన్ని విషయాలు మనం చెప్పుకుంటే బాధ కలిగించే అంశాలే. ఎందుకంటే కులాలు ప్రాంతాల ఆధిపత్యంలో నడుస్తున్న BCCI వారసులకు లేదా రాజకీయ మద్దతు ఉన్న వారికి మాత్రమే ఎంపిక చేసే విధానానికి వ్యతిరేకంగా అప్పట్లో ICL ఏర్పడింది. దాంతో ఆ ICL నుంచి తాను బయటకు వచ్చేసి తర్వాత IPL లో ఎంతో అద్భుతంగా ప్రదర్శన జరిపిన తర్వాత BCCI Ambati ని గుర్తించడం జరిగింది. వెంటనే తన అధీనంలోకి తీసుకుంది. ఆ తరువాత Ambati Rayudu వెలుగును ప్రపంచవ్యాప్తంగా కోట్లాది Cricket అభిమానులు అతడి ఆట తీరును చూసి ముగ్ధులయ్యారు, జేజేలు పలికారు. ఉచ్చ స్థితికి చేరుకున్న తర్వాత కులాధిపత్య ధోరణికి ప్రతినిధిగా ఉన్న కమ్మ కుల ప్రతినిధిగా ఉన్న ఎంఎస్కే ప్రసాద్ రూపంలో తన భవిష్యత్తును ముందుకు తీసుకెళ్లకపోయిన పరిస్థితి కల్పించారు. అటువంటి కులాధిపత్య ధోరణి కలిగిన ఎంఎస్కే ప్రసాద్ గణాంకాలు తీసుకుంటే ఎంత చెత్త గణాంకాలంటే చిన్న ఆటగాడి కూడా, అంటే Cricket లో కొత్త ఆటగాడు లేకపోతే 11వ నెంబర్ ఆటగాడి కూడా అటువంటి చెత్త గణాంకాలు ఉండవు. అటువంటి ఎంఎస్కే ప్రసాద్ కేవలం తన కమ్మ కుల కార్డును అడ్డం పెట్టుకుని ఆధిపత్యం చలాయిస్తూ ఎంతో మంది జీవితాల్ని, ఆశల్ని నాశనం చేసిన పరిస్థితి ఇక్కడ మనం గమనించుకోవాలి. దీనికి కారణం మనమే. ఎందుకంటే ప్రైవేటు క్రీడా సంఘాల నిర్మాణంలో ఆసక్తి మనం ఎప్పుడూ చూపించలేదు. అవగాహన లేకుండా ఏదో మనకు దొరికిన విషయానికి మాత్రమే పట్టుకుని అంతవరకు మాత్రమే మన ప్రాధాన్యత చూపించుకున్నాం.
కేవలం రాజకీయం ఒక్కటే మనిషి ఎదుగుదలకు పనికిరాదు. అన్ని విషయాల మీద కూడా పట్టు సాధించినప్పుడే మనం ఆధిపత్యంలోకి రాగలుగుతాం. ఇప్పుడు తెలుగు తేజం Ambati Rayudu తాను బరోడా జట్టుకు ప్రాతినిధ్యం వహించాలని నిర్ణయం తీసుకున్నారు. గత సీజన్ వరకు వేరే జట్టుకు ఆడిన Rayudu ఇప్పుడు బరోడా జట్టుకు తాను ఆడాలనుకోవడం ఆయనకు తగిన గుర్తింపు రాకపోవడమేనని అనుకోవచ్చు. ఆంధ్ర, విదర్భలతో పాటు 2012, 2014 మధ్య Rayudu బరోడా తరపునే Cricket బరిలోకి దిగాడు. అయితే తనకు మరోసారి బరోడా తరపున ఆడాలని BCCI కు తెలిపాడు. ఈ విజ్ఞప్తికి సానుకూల స్పందన వచ్చిందని తెలియవచ్చింది. తాను రిటైర్మెంట్ తీసుకున్నానే నిర్ణయంపై Rayudu యూటర్న్ తీసుకున్న దేశవాళీ Cricket లో హైదరాబాదు తరపున బరిలోకి దిగాడు. ఆ సీజన్ అనంతరం హెచ్సిఏపై సంచలన ఆరోపణలు చేశారు. శివలాల్ యాదవ్ తనయుడు అర్జున్ యాదవ్ ను కోచ్ గా నియమించడాన్ని తప్పుపట్టాడు. ఎందుకంటే ఒక కోచ్ కి ఉండాల్సిన ఎటువంటి లక్షణాలు కూడా ఆయనకి లేకపోవటమే. ఈ విషయాన్ని Cricket నాలెడ్జ్ తెలిసిన ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవచ్చు. ఈ ఒక్క విషయాన్ని మనం గమనించుకుంటే రాజకీయాలు Cricket బోర్డును ఎలా శాసిస్తున్నాయో కూడా తెలుసుకోవచ్చు. హెచ్సిఏలో అవినీతి పెరిగిపోయిందని ప్రెసిడెంట్ Azaruddin దృష్టికి తీసుకెళ్లాడు మన Ambati Rayudu. అర్హత లేని వాళ్ళని జట్టులోకి తీసుకోవటం వల్లే హైదరాబాద్ టీము దేశవాళీ Cricket లో రాణించలేకపోతుందని నిష్కర్షగా చెప్పటం Rayudu నిజాయితీతనాన్ని ప్రతిబింబిస్తుంది. Kapunadu సగర్వంగా Ambati Rayudu కి మద్దతు పలుకుతూ ఈ విషయాన్ని ప్రజలందరూ గుర్తుంచుకోవాలని Kapunadu కోరుకుంటుంది.
Please subscribe our channel.